మాది బుద్దారం పంచాయతీ. బుద్దారం పంచాయతీలో బుద్దారం తండ దగ్గర మేము ఇల్లు ప్లాట్ కొనుక్కున్నాం. గత 15 సంవత్సరాల కింద ప్లాట్ కొనుక్కున్నాం. ఆ ప్లాట్ గతంలో కూడా ఎప్పుడూ లేదు రోడ్డు అని తీసేది. ఇప్పుడు ఈ మధ్య వచ్చి 2-3 సంవత్సరాల నుంచి వేరే రోడ్డు మ్యాప్ తీసేసి వ్యవసాయ భూములకి మ్యాప్ ఉంటే వ్యవసాయ భూములకి మ్యాప్ ఆపేసి గతం నుంచి మళ్ళీ మా ఇళ్ళ ప్లాట్ గురించి తీస్తాం. ఇళ్ళ ప్లాట్ కూడా దాదాపు కనీసం 25 ప్లాట్లు ఉన్నాయి. 25 ప్లాట్లు అన్ని కుటుంబాలు కూడా పేద కుటుంబాలు ఉన్నాయి. ఇదంతా కూడా కూలి పని చేసుకొని 100 100 కోట కొట్టుకొని ఇళ్ళ ప్లాట్ కొనుక్కున్నారు. ఆ ప్లాట్ మీదకి పోవద్దని మేము చెప్పి ఈ మధ్య పోయిన ఏప్రిల్లో ఆర్డీఓ గారిని కలెక్టర్ గారిని కలిసి గ్రీవెన్స్ అప్లికేషన్ పెట్టాము. పెడితే కూడా ఆర్డీఓ గారు ఆర్ఎన్బి ఏని పిలిచి పాత మ్యాప్ వదిలిపెట్టి కొత్త మ్యాప్ ఎందుకు తీస్తున్నావు అంటే తీయలేదు మీరు, మళ్ళీ పాత మ్యాప్కే తీస్తున్నాం మేము, ఆ రోడ్డు ఏం డిస్టర్బ్ చేయము అని చెప్పారు. మళ్ళీ ఈ వారం క్రితం నుంచి మళ్ళీ అందరినీ ఫోన్ చేసేసి మీ కాగితాలన్నీ పంపండి, మీ రోడ్డు ఈశాన్య పోతుంది అని మేము అడిగాము. అడిగితే ఆర్ఎన్బి ఏ గారు పంపినారని మేమేం చేయలేము అని అంటారు సార్. కలెక్టర్ గారు ఏమన్నారంటే మీరు ఆర్ఎన్బి ఏ గారు కానీ ఆర్డీఓ గారితో మాట్లాడి మీకు న్యాయం చేస్తాం, మేము ఏమన్నా మేము ఆత్మహత్య లాస్ట్లో ఆత్మహత్య తప్ప మాకు ఏదే మార్గం కూడా లేదని చెప్పాము.
మాకు వేరే మార్గం కూడా లేదు సార్.
ఏదే మార్గం ఈ ప్లాట్ పోతే ఆత్మహత్య తప్ప ఏదే మార్గం లేదని చెప్పాము.
ఏం లేదు సార్.
కలెక్టర్ గారు కూడా అంత పని చేసుకోవద్దు మీరు, మేము కనీసం మేము వాళ్ళు మాట్లాడి ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాం, ఆర్డీఓ గారితో కానీ ఆర్ఎన్బి ఏ గారితో మాట్లాడతా అని చెప్పారు.
మా మీదకే
అందుకోసం మేము కూడా మీకు చెప్తున్నాం సార్.
కానీ
ఇది
కష్టజీవులం సార్ మేము. 15 సంవత్సరాల క్రితం మేము ఫ్లాట్ కొనుక్కున్నాము. ఇప్పుడు మా ఫ్లాట్ మీద నుండి రోడ్డు వెళ్తే మేము బతకం సార్.
బతకం అసలు, చచ్చిపోతాం మేము అసలు.
మేము చచ్చిపోవడమే మాకు దారి.
బతకం కూడా అది.
అవును సార్.
నాయక్, తెలంగాణ గిరిజన సంఘం మహబూబాద్ జిల్లా కార్యదర్శి. ఈరోజు మహబూబాద్ కలెక్టరేట్లో గ్రీవెన్స్లో గార్ల మండలం బుద్దారం గ్రామ పంచాయతీ బుద్దారం గ్రామానికి చెందినటువంటి నిరుపేద కుటుంబాలు గ్రీవెన్స్లో సార్ని కలవడానికి వచ్చారు. ఎందుకంటే గతంలో 15-16 సంవత్సరాల క్రితం నిరుపేద కుటుంబం వాళ్ళు కష్టపడి ఈ ప్లాట్లు కొనుక్కొని ఇల్లు నిర్మించుకొని ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి రోడ్డు మ్యాప్ సర్వే జరిగింది. ఆ జరిగినటువంటి పాత రోడ్డు మ్యాప్ను కాకుండా అక్కడ ఉన్నటువంటి R&B AE కొంతమంది ప్రలోభాలకు గురై ఆ ఏఈ గారు అక్కడ ఉన్నటువంటి పాత రూట్ మ్యాప్ని పక్కన పెట్టి కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఇల్లు నిర్మించుకున్నటువంటి ఇళ్ళ మీద నుంచి సర్వే చేశారు. అది దాన్ని మేము గిరిజన సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే అక్కడ ఉన్నటువంటి నిరుపేద కుటుంబాన్ని న్యాయం చేసే విధంగా పై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి ఏఈ R&B AE గారు ఇటువంటి డిస్టర్బ్లకు పాలు పడితే అక్కడ నిరుపేద కుటుంబాల తరపున తెలంగాణ గిరిజన సంఘం ఆఫీసుల ముందు ధర్నా చేయడానికి కూడా సిద్ధపడతా ఉంది. అందుకనే వెంటనే గతంలో పాత సర్వే రిపోర్ట్ ఎట్లయిందో ఉందో దాన్నే కంటిన్యూషన్ చేయాలి తప్ప కొత్త మ్యాప్ని వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా చేయొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.